Scd computers వారు నూతనంగా Scd ఫాస్ట్ సర్వీస్ ని ప్రారంభించినాము అని తెలుపుచున్నాము. మా వద్ద అన్ని శుభకార్యములకు వినాయక చవితి పండుగ సందర్భంగా మీరు చేసుకునే సంబరాలలో సరికొత్తగా చేసుకునే విధంగా డిజైన్ చేసి టీ షర్ట్స్ పై మీకు నచ్చిన ఫోటో గాని పేరు గాని ప్రింట్ చేసి ఇవ్వబడును. మా address S C D computers, Podili road, Darsi. Cell number nine eight four eight six seven one two five one.
Darsi మండలం చందలూరు జెడ్పీ హైస్కూల్లో చదువుల్లో చక్కటి ప్రతిభ కనబరిచిన ముగ్గురు బాలికలకు నగదు బహుమతులు ఈ రోజు అందజేశారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరంలో పదో తరగతిలో మొదటి మూడు ర్యాంకుల్లో నిలిచిన వారికి బసిరెడ్డిపల్లి సర్పంచ్ కేసరి రాంభూపాల్ రెడ్డి ఈ బహుమతులు అందజేశారు. మొదటి స్థానంలో నిలిచిన ఉప్పు శిరీషకు ఐదు వేల నూట పదహారు రూపాయలు, ద్వితీయ స్థానంలో నిలిచిన తన్నీరు మానసకు మూడు వేల నూట పదహారు రూపాయలు, మూడో స్థానం సాధించిన రాయల సంజనకు రెండు వేల నూట పదహారు రూపాయలు నగదును ఈరోజు పాఠశాలలో జరిగిన ప్రత్యేక కార్యక్రమంలో భూపాల్ రెడ్డి అందజేశారు. హెడ్ మాస్టర్ గురుప్రసాద్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయ సిబ్బంది, బాలబాలికలు పాల్గొన్నారు.
రెండు వేల నూట పదహారు రూపాయలు. Thank you అన్న. అట్లానే ఈ అమ్మాయికి కొంచెం సేపు ఆగ అట్లనే ఆగండి. అన్న, ఈ అమ్మాయికి తెలుగులో వంద కొంద వచ్చినాయి అన్న. ఈ చుట్టుపక్కల వంద కొంద వచ్చిన వాళ్ళు ఎవరు లేరు. దాన్ని ప్రోత్సహిస్తూ మా సారోళ్ళు మీ చేతి ద్వారా ఇంకొక వెయ్యి రూపాయలు అదనంగా ఇవ్వాలని చెప్పి మా తెలుగు సార్ వాళ్ళు ఇద్దరు కూడా అనుకుని నిశ్చయంతో ఉన్నారు. కాబట్టి thank you very much sir. Telugu sir వాళ్ళకు కూడా చాలా ధన్యవాదాలు. అట్లానే సెకండ్ ప్రైజ్ టి మానస, తన్నీరు మానస, ఈ అమ్మాయికి కూడా మూడు వేల నూట పదహారులు మన అన్నగారి చేత బహుకరించడం జరిగింది. మీ కరతాళ ధ్వనులు గట్టిగా వినిపించాలి, ప్రోత్సాహం ఉండాలమ్మా మీరు. అట్లానే మొట్టమొదటి బహుమతి మన పాఠశాలకు బాగా టాప్ స్కోర్ ఐదు వందల నలభై ఒకటి టాప్ స్కోరర్ అన్నమాట. ఆ అమ్మాయికి ఐదు వేల రూపాయలు ఐదు వేల నూట పదహారు రూపాయలు బహుకరించడం జరిగింది. కాబట్టి ఇది కూడా అన్నగారి చేతనే బహుకరించడం జరగాలని చెప్పి కోరుకుంటా ఉన్నా. Thank you so much. సారల్లూరి అమ్మాయి. ఓకే, thank you అన్న. ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా మనం నిర్వహణ నిర్వహణ చేసుకున్నాం. అట్లానే ఒక చిరు సన్మానం మన అన్నగారికి చేద్దామని మా పాఠశాల తరపున మేమందరం కూడా అనుకుని ఉన్నాం. ఒకసారి పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరూ కూడా ముందుకు రావాల్సిందిగా, స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. దయచేసి అందరూ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరూ రండి.
Like, share, subscribe, and get notification.